ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం భగవద్గీత పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలో ఐదవ శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. ఇవన్నీ కూడా శ్రీ భగవానుడు పలికిన శ్లోకాలన్నమాట. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఇప్పుడు మనం ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే క్లేశ కష్టములు లేక ఇబ్బందులు, అధికతర ఎక్కువగా, తేషాం వారికి, అవ్యక్త అవ్యక్త రూపం పట్ల, ఆసక్త ఆసక్తులై ఉన్న, చేతసాం మనస్సు కలవారు, అవ్యక్త అవ్యక్తము, హి నిజముగా, గతి మార్గము, దుఃఖం చాలా కష్టతరంగా, దేహవద్భిః శరీరబద్ధులైన వారికి అంటే జీవాత్మ, అవాప్యతే పొందెదరు. భావాన్ని చూసినట్లయితే మనస్సు యందు అవ్యక్తము పట్ల ఆసక్తి ఉన్నవారికి సిద్ధిపదం చాలా కష్టములతో కూడి ఉన్నది. అవ్యక్తమును ఆరాధించడం అనేది శరీరబద్ధులైన జీవులకు చాలా కష్టతరమైనది. దీన్ని లోతుగా పరిశీలించినట్లయితే తన యొక్క భిన్నమైన స్వరూపాలను ఆరాధించే వారందరినీ ఆదరించిన శ్రీకృష్ణుడు తన సాకార రూపమును పూజించడమే శ్రేష్టమని మరలా ఒకసారి చెప్తున్నాడు. నిరాకార బ్రహ్మను ఆరాధించడం చాలా కష్టసాధ్యమైన మార్గమని, అది ఎన్నో కష్టాలతో కూడుకున్నది అని చెప్పబోతున్నాడు అనమాట ఈ శ్లోకం ద్వారా. ఇప్పుడు మనం దీన్ని కొంచెం ఎగ్జాంపుల్ ఓరియంటెడ్ గమనిస్తే కనుక నిరాకార బ్రహ్మను ఆరాధించడం అనేది సాకార భగవంతుడిని ఆరాధించడం కంటే చాలా కష్టంగా ఉండడానికి కారణాన్ని ఒక టూ ఎగ్జాంపుల్స్తో చెప్పుకుంటే చాలా బాగుంటుంది. అదేంటంటే, ఒకటి మర్కట కిషోర న్యాయం, రెండవది మార్జార కిషోర న్యాయం. మర్కట కిషోర న్యాయం అంటే కోతి పిల్ల తర్కము, మార్జార కిషోర న్యాయం అంటే పిల్లి పిల్ల తర్కము. అంటే కోతి పిల్ల తన తల్లి పొట్టని గట్టిగా పట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విషయంలో తల్లి కోతి నుండి ఎలాంటి సహాయం లభించదు. తల్లి కోతి ఒక కొమ్మ నుండి ఇంకో కొమ్మ మీదకు దూకినప్పుడు తల్లి కోతిని గట్టిగా పట్టుకుని ఉండే బాధ్యత పిల్ల కోతిదే. ఒకవేళ అది అలా చేయలేకపోతే పడిపోతుంది. అదే సమయంలో పిల్లి పిల్ల చాలా చిన్నగా సున్నితంగా ఉంటుంది. కానీ తల్లి పిల్లి ఆ పిల్లను ఒక చోట నుండి మరొక చోటుకు మార్చే బాధ్యత తనే తీసుకుంటుంది. అది జాగ్రత్తగా పిల్లి పిల్లను మెడ వెనుక నోటితో పట్టుకుని లేపి తీసుకెళ్తుంది అనమాట. ఈ పోలికలో నిరాకార బ్రహ్మం యొక్క భక్తులను కోతి పిల్లతో పోల్చొచ్చు, మరియు సాకార రూపం పూజించే భక్తులను పిల్లి పిల్లతో పోల్చొచ్చు అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ విధంగా ప్రతిదీ కూడా ఎగ్జాంపుల్ ఓరియంటెడ్ చెప్పుకుంటే మనకి బాగా క్లియర్గా అర్థమవుతుంది, పిల్లలకు కూడా బాగా చెప్పచ్చు అనమాట. స్వస్తి.